కాలేడు. రెండోది ఇంట్రెస్ట్. ఇంట్రెస్ట్ ఏంటి? అదే క్రికెట్ తీసుకుంటే కొంతమందికి బ్యాట్ పట్టుకోవడం కూడా తెలియదు, బ్యాట్ని పట్టుకోవడం తెలియదు. ఎప్పుడు పోయి గ్రౌండ్లో పోయి ఒక బాల్ వేసింది లేదు, ఎప్పుడు ఒక బాల్ వేసింది లేదు, అవునా కాదు? కానీ ఏ మ్యాచ్ వచ్చినా టీవీ లోపల గంటలు గంటలు చూస్తారు, వింటారు, వార్తలు కూడా చదువుతారు, పేపర్ రకాలు చూస్తారు మ్యాచ్ ఏమైందని. వాళ్ళకు ఓన్లీ ఇంట్రెస్ట్ ఉంది కానీ వాళ్ళు ఆడలేరు, ఎందుకంటే నేర్చుకునే ప్రయత్నం చేయలేదు. ఓన్లీ ఇంట్రెస్ట్ ఉన్నంత మాత్రాన, ప్లేయర్ అయ్యే అవకాశం ఉందా?
లేదు.
ప్లేయర్ అయ్యే అవకాశం లేదు. అట్లా మీ టీంలో కూడా కొంతమంది ఇంట్రెస్ట్ బాగుంటుంది, వాళ్ళు చాలా మంచి ప్లాన్ చెప్పగలరు, స్టేజ్ పై వస్తే ఇరగదీస్తారు మంచిగా, అవునా కదా? ఎప్పుడు సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు అప్పుడు ప్లాన్ చెప్తుంటారు. ఓన్లీ బిజినెస్ లో ఇంట్రెస్ట్ ఉంది కానీ బిజినెస్ చేయాలని తపన మాత్రం లేదు. అలాంటప్పుడు సక్సెస్ అవకాశం ఉందా?
లేదు.
లేదు కదా మరి, అవునా కదా? మరి ఇలాంటి వాళ్ళను మీరు వెతుక్కోవచ్చా? ఇది ఉందా చెక్ చేసుకోవచ్చు కదా.
ఎస్.
ఎవరైతే బిగ్ డ్రీమర్ ఉన్నారో, సిగ్నల్ ఉన్నారు కదా మనం. ఆ తర్వాత ఒక ప్రొఫెషన్ లాగా తీసుకొని ఆ టెండూల్కర్ కావచ్చు, విరాట్ కోహ్లీ ఇలాంటి ప్లేయర్స్ అందరూ కూడా వాళ్ళ లైఫ్ లో మాక్సిమం టైం నెట్ ప్రాక్టీస్ చేసి వాళ్ళు ఆడారు కాబట్టి ప్రొఫెషనల్ ప్లేయర్ అయ్యారు. మన దగ్గర చాలా మంది ఫ్రంట్ లీడర్స్ ఉన్నారు, ఇక్కడ చారి గారు ఉన్నారు, శ్రీని గారు ఉన్నారు, అవునా కదా? సంజయ్ గారు ఉన్నారు, మల్లేష్ గారు ఉన్నారు, ఇక్కడ చూస్తున్నారు చాలా మంది లీడర్స్ ఉన్నారు మన దగ్గర, అవునా కదా? వాళ్ళంతా సక్సెస్ఫుల్ ప్లేయర్స్, ఎందుకంటే లైఫ్ లో మాక్సిమం టైం ఫీల్డ్ లో ఉండి పనిచేశారు కాబట్టి సక్సెస్ అయ్యారు. అప్పుడప్పుడు చేస్తే అయ్యేది కాదు. మరి వాళ్ళగా మీరు అవ్వాలంటే ఏం చేయాలా? డైలీ ప్లేసెస్ లోపల ఫీల్డ్ మీద పనిచేస్తేనే సక్సెస్ అవుతాం, కానీ అప్పుడప్పుడు చేస్తే సక్సెస్ అయ్యేది కాదు.
లేదు.
ఓకే, ఆ తర్వాత submission is very important. Submission is very important. ఓకేనా? ఎట్లా సబ్మిషన్ అంటే మీ అప్లైన్ కాదు, సిస్టమ్ని కాదు, సబ్మిట్ అయ్యి వాళ్ళు చెప్పినట్టు ఫాలో అయినప్పుడు, వాళ్ళు చెప్పిన ఫాలో అయినప్పుడు మీరు తొందరగా సక్సెస్ని చవి చూడొచ్చు. ఓకేనా? ఇక్కడ చాలా పెద్ద ఇక్కడ మిస్టేక్ జరుగుతుంది కూడా ఏంటంటే కొంతమంది సబ్మిట్ అయినట్టే ఉంటారు కానీ కారు. విషయం అర్థం చేసుకోండి, సబ్మిట్ అయినట్టే ఉంటారు కానీ కారు, వాళ్ళు ఓన్లీ యాక్టింగ్ చేస్తుంటారు. సబ్మిట్ అయినట్టు ఓన్లీ యాక్టింగ్ చేస్తుంటారు. మరి అక్కడ టైం పెట్టినప్పుడు టైం వేస్ట్ తప్ప ఇంకేమైనా. ఇవన్నీ క్లియర్ సిగ్నల్స్ ఉన్నాయి, మీకు తెలిసిపోతుంది, మీకు తెలిసిపోతుంది నేను యాక్టింగ్ చేస్తున్నా ఒక రెండు సార్లు తప్పించుకోవచ్చు, కానీ ఏదో ఒక తెలిసిపోతుంది కదా మీకు.
అవు. చాలా మంది తెలుస్తుంది కూడా అట్లా.
మరి తెలిసిపోయినప్పుడు మళ్ళీ అదే పర్సన్ పైన హోప్ పెట్టుకుంటే రిజల్ట్ ఏముంటది?
జీరో.
జీరో.
అవునా కదా? ఈ క్లియర్ సిగ్నల్స్ ఉన్నాయి, క్లియర్ క్లూస్ ఉన్నాయి, అవునా కదా? మరి దాన్ని చూసుకుంటే మీరు అర్థం చేసుకోవచ్చు.
అంటే రియల్గా పనిచేసేటోళ్ళతోనే పని చేయాలి.
ఇక్కడ ఒక చిన్న స్టోరీ గుర్తొస్తుంది, ఒక స్టోరీ చూద్దాం మనం. ఎంతమంది గుర్రం అంటే తెలుసు?
నాకు
అరే అంతా తెలుసు గుర్రం, వెరీ గుడ్.
ఏదో.
ఒక పర్సన్ ఉండే, గుర్రాలు ఏమంటారు, రేస్ ఉంటుంది కదా, హార్స్ రేస్, ఓకేనా? దాంట్లో పార్టిసిపేట్ చేద్దామని నాకు ఇంట్రెస్ట్ పుట్టింది. అలాంటప్పుడు గుర్రంని కావాలి కదా, మరి గుర్రం కావాలా, తీసుకురావాలా, ట్రైన్ చేయాలా, ఓకేనా? ఒక గుర్రం కొందామని గుర్రం అమ్మే దగ్గర పోయిండు, ఓకేనా? నాకు మంచి గుర్రం కావాలని చూసి కట్టా కట్ట జబర్దస్త్ గుర్రం ఉండే, దాన్ని కొనుక్కొచ్చిండు. కొనుక్కొచ్చిన తర్వాత తిండి గిండి బాగా పెట్టిండు, ట్రైనింగ్ చేద్దామని తీసుకుపోయిండు. దానికి రేస్ కోర్స్ పెట్టి అంటే ప్రాక్టీస్ చేయించే లోపల మేము చేద్దామని దాని మీద కూర్చొని దానికి పరిగెత్తామని చూస్తే ఎంత కొట్టినా అది ముందుకెళ్ళదు, ఎంత దాన పెట్టినా దాన తింటే తప్ప ముందు వెళ్ళట్లేదు అన్నట్టు. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రమే అది కదులుతుంది, చాలా మాత్రం అది కదలట్లేదు, ఓకేనా? చాలాసార్లు ట్రై చేసి అన్ని రకాలుగా అసలు కదలట్లేదు. ఓన్లీ ఎప్పుడన్నా బ్యాండ్ సప్పుడు వినిపిస్తేనే అది ముందు వెళ్తుంది, లేదా కదలేదు కాదు అన్నట్టు. అర్థమైంది కాదు, ఎందుకు అబ్బా అర్థమవుతుందని. ఎవరైతే అమ్మిండో ఆయన దగ్గర పోయిండు. పోయిన తర్వాత నాకైతే గుర్రం ఇచ్చినావు ఇన్ని లక్షలు తీసుకొని, ఆ గుర్రం ఏం పనిచేస్తలేదు, నాకు రేస్ కోసం కావాలా, నేను తీసుకుపోయినా అసలు పరిగెత్తలేదు, ఓన్లీ బ్యాండ్ సప్పుడు వినిపిస్తేనే కొంచెం కదులుతుంది, ఆ తర్వాత మళ్ళీ ఆగుతుంది.
గుర్రం మీద ఎక్కి సవారు చేస్తేనే పోతుందిరా.
ఇట్లా ఎందుకు అంటే అన్న ముందే చెప్పదాన్ని హార్స్ రేస్ కోసం అని నాకేం తెలుసు, అది పెండిలలో తీసుకెళ్తారు కదా బారాత్ గుర్రం, అది బారాత్ గుర్రం ఉంది, అది ఓన్లీ దాని ముందు బ్యాండ్ చేసి నలుగురు డ్యాన్స్ చేస్తేనే అది వెళ్తుంది, లేకుంటే కదలదు, లేకుంటే అది కదలదు. ఒకసారి మీ నెట్వర్క్ చెక్ చేయండి, మీ నెట్వర్క్ లోపల ఎన్ని గుర్రాలు ఉన్నాయి, అవునా కదా? రేస్ గుర్రాలా అంటే బారాత్ గుర్రాలా? అటు అప్లైన్ రోజు పోవాలా, కలవాలా, బాబు చాలా మంచి బిజినెస్ ఇది చేసుకో, ఓకేనా? నీకు కారు వస్తుంది, 1,00,000 రూపాయలు వస్తాయి, రేపు క్రూజ్ ట్రిప్ ఉంది, ఫారెన్ ట్రిప్ పోవచ్చు, అవునా కదా? నీ పిల్లలు బాగా చదివించవచ్చు, ఓకేనా? ఫ్రీడమ్ తీసుకోవచ్చు, బిందాస్ ఒక రాజా లాంటి లైఫ్ని లీడ్ చేయొచ్చు. అట్లానా సరే అని ఆ రోజు పని మొదలు పెడతాడు, సాయంత్రం పని చేస్తాడు, రెండు రోజులు మళ్ళీ ఆగిపోతాడు. ఎందుకంటే అది భారత గుర్రం కదా, మళ్ళీ బ్యాండ్ బాజా పెట్టి అప్లైన్ వచ్చి డ్యాన్స్ చేస్తేనే ఇంకో పని చేస్తాడు, లేకపోతే చేయడు అన్నట్టు.
క్లియర్ క్లియర్.
అలాంటి గుర్రాలు ఒకవేళ మీ టీంలో ఉంటే మీరెంత బాగుపడగలరు, వాళ్ళెంత బాగుపడతారు అర్థం చేసుకోవచ్చు, అవునా కదా?
ఎస్.
ఓకేనా? కాబట్టి చెక్ చేయండి, మీ టీం ఉంది కాబట్టి ఇచ్చేస్తున్నారు, నడిపిస్తున్నారు, అవునా కదా? ఈరోజు క్రికెట్ టీం ఇండియాలో నడుస్తుందంటే ఆ టీంలో మంచి ఆటలు ఉన్నారు కాబట్టి టీం నడుస్తుంది. ఆ టీంలో ఉన్న ఏదైతే మెంబర్స్ సరిగ్గా లేకపోతే గెలిచే అవకాశం ఉందా? ఈ ఒక్క కప్పు గెలవదు, ఒక ఇది సిరీస్ కూడా ముందుకు పోలేదు. నిన్న పిల్లలు చెప్తున్నారు, లాస్ట్ 13 ఇయర్స్ నుంచి ఇండియాలో టెస్ట్ సిరీస్ ఇండియాలో బయట నుంచి ఎవరు వచ్చి ఓడించలేదు, ఎవరు వచ్చి ఓడించి లాస్ట్ 13 ఇయర్స్ నుంచి, అవునా కదా? మరి ఎందుకు ఇలా జరుగుతుంది? సింపుల్, టీం బాగుంది కాబట్టి నడుస్తున్నట్టు. ఓన్లీ కెప్టెన్ వల్ల ఏం కాదు కదా, అవునా కదా? మీ టీం కెప్టెన్ ఎవరు?
నేను.
మీ టీంకి కెప్టెన్ ఎవరు?
నేను.
ఎవరు?
నేను.
సరే, చేయలేకపోవచ్చా?
నేను.
Very good. మీరందరూ కూడా మీ మీ టీంకి క్యాప్టెన్స్. మరి మీరు గెలవాలంటే మీ టీం పవర్ఫుల్ ఉండాలి లేదా మరి?
ఎస్.
అవునా కదా? ఇక సెలక్షన్ కమిటీ, మీ టీంకి సెలక్షన్ కమిటీ చైర్మన్ ఎవరు?
నేనే.
ఎవరు?
నేను.
సరే, చేయలేకపోవచ్చా? అవునా కదా? మరి ఎలాంటి వాళ్ళని టీంలో తీసుకోవాలో ఎవరు డిసైడ్ చేయాలా?
నేను.
మీరు డిసైడ్ చేయాలా, అవునా కదా? మరి రైట్ టీం ని డిసైడ్ చేయాలా? ఎవరిని పడితే ఎవరిని తీసుకురావాలన్నా ఎవరి చేతిలో ఉంది అది?
నా చేతిలో.
మీ చేతిలో ఉంది, అవునా కదా? మరి తీసుకున్న తర్వాత ఓకేనా, తెలివైన తెలివిగా పనిచేయండి, ఓకేనా? రైట్ పర్సన్తో పనిచేయండి. ఆ తర్వాత మరి ఎవరితో పనిచేయాలి? ఓకే, ఇప్పటిదాకైతే సిగ్నల్ దొరికినాయి మనకి, అర్థమైంది అంటే ఎవరు పనికిరారో తెలిసింది మనకి. మరి పనికి వచ్చే వాళ్ళు ఎవరు? ఇది చాలా ఇంపార్టెంట్ కదా. మరి పనికి వచ్చే వాళ్ళు తెలిస్తే పనిచేయడం ఈజీ కదా. మీరు ఇక్కడ ఎక్కడ రాసి పెట్టింది లేదు నుదుటి పైన, వీడి పనికి వస్తాడు, పనికి రాడు, వీడు మంచోడు, వీడు చెడ్డోడు, ఇది చేస్తాడు, చెడు, ఇక్కడ రాసి ఉందా? రాసి పెట్టింది లేదు, అవునా కదా? మీరు జాయిన్ అయిన తర్వాత వాళ్ళతో కొన్ని రోజులు పనిచేయాల్సిందే. ఆ కొన్ని రోజులు తెలుసుకోవాలా ఈయన పనికి వస్తాడా పనికి రాడు. ఎట్లా అంటే ఎవరు పనికి వస్తారంటే ఎవరైతే బిగ్ డ్రీమర్స్ ఉన్నారో, ఎవరైతే బిగ్ డ్రీమర్స్ ఉన్నారో వాళ్ళకి పనికి వస్తారు. ఎట్లా తెలుస్తుంది? వాళ్ళతో ఎప్పుడు మాట్లాడినా వాళ్ళు చిన్నగా ఆలోచించరు, పెద్దగానే ఆలోచిస్తారు. They are the right persons for you. They are very committed, అవునా కదా? వాడు చెప్పింది పక్కా చేస్తారు, ఓకేనా? ఎన్ని అడ్డంకులు వచ్చినా అన్ని పక్కన పెట్టి వాళ్ళు ముందుకు వస్తుంటారు, అవునా కదా? ఇప్పుడు మనం ఫీల్డ్లో ఉన్నాం, ఫీల్డ్లో పనిచేస్తున్నప్పుడు మనకి ఎన్నో రకాల రిజెక్షన్స్ వస్తాయి మనకి. వస్తాయి రావా? వీడి వద్దనే వాడొద్దనే కాదని చెప్పి 10 మంది పది చెప్తాడు. అన్ని విన్నా, అన్ని అబ్జెక్షన్ వచ్చినా మళ్ళీ గట్టి ముందుకు వచ్చి నేను పని చేస్తాను, నేను సక్సెస్ అవుతా, ఇంకా 10 ప్లాన్ చూపిస్తాను కమిటెడ్గా వస్తారు కదా, వాళ్ళు మీ పనికి వస్తారు. ఇద్దరు ముగ్గురు నో చెప్పంగానే మానేసేటోళ్ళు పనికిరారు, అవునా కదా? గట్టి నిలబడి పని చేసేటోళ్ళే మీ పనికి వస్తుంటారు, అవునా కదా? అయితే సిస్టమ్ చెప్తుందో దాన్ని 100% ఫాలో అవుతారు. ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడు నేర్చుకోవడానికి, చెప్పింది వినడానికి రెడీ ఉంటారు. ఇవన్నీ మీకు సిగ్నల్స్, మీకు పాజిటివ్ సిగ్నల్స్ ఏంటంటే మీరు పనిచేస్తున్నప్పుడు ఇది నేర్చుకొని రమ్మంటే నేర్చుకొని వస్తారు. ప్లాన్ నేర్చుకోవాలా, మీరు చెప్పక టక్క 2 3 ప్లాన్ చెప్పడం మొదలు పెడితే ఎట్లా వస్తే అట్లా మనకి కదా. హెల్త్ ప్లాన్ చెప్పాలా, ప్రోడక్ట్ ఇవ్వాలా, ఇక ఎవరి పేషెంట్స్కి ప్రోడక్ట్ రికమెండ్ చేయాలా, అవునా కదా? ఏం చెప్పినా టక్క చెప్పించి చెప్పిన ఫటాఫట్ ఫాలో చేస్తారు అది, అవునా కదా? మరి అలాంటి వాళ్ళతో మేము ఎంత టైం పెట్టినా తప్పు లేదు, ఓకేనా? మరి తొందరగా సక్సెస్ అవుతారు. మీరు చెప్పింది ఫాలో అయిన వాళ్ళతోనే అవసరం లేదు. ఇంకా సింపుల్ చెప్పాలంటే అయితే మన 10 కో స్టెప్స్ ఉన్నాయి కదా, ఓకే, 10 కో స్టెప్స్ తొందరగా తొందరగా వాళ్ళు ఇండిపెండెంట్గా చేయడం మొదలు పెడితే వాళ్ళు మీకు 100% రైట్ పర్సన్స్. ఒకటే వ్యక్తికి నేర్పించిందే 10 సార్లు నేర్పించాల్సి వస్తుందంటే ఆలోచించాలి. కొందరు ఉంటారు, 3-4 టైమ్స్ ప్లాన్ చూడగానే 4 సార్లు సరే ట్రై చేస్తుంటారు, వాళ్ళు ట్రై చేస్తుంటారు, అవునా కదా? అలాంటి వాళ్ళతో పనిచేయండి, ఓకేనా? గోగెటర్ కావచ్చు, పిఎస్సి కావచ్చు, టకాటక్ వాళ్ళు ఫాలో అవుతుంటారు. వాళ్ళు ఏది చెప్తారో అది కంప్లీట్గా ఫుల్ఫిల్ చేస్తారు. చెప్తారు, చెప్పింది చేస్తారు, చేయంది చెప్పరు. మీ టీంలో ఉంటారు కదా, కొంతమంది ఉంటారు కదా, అవునా కదా? ఏం గ్రేట్ పర్సనాలిటీ బై, చెప్పింది పక్క అని చెప్పినట్టే అయిపోయినట్టే. Take it word as a granted, అవునా కదా? ఏ చెప్పిన తర్వాత అబ్బాయికి డౌట్ వస్తుందంటే అర్థం చేసుకోవచ్చు మరి, అవునా కదా? ఎందుకు డౌట్ వస్తుంది? ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్, అవునా కదా? ఇవన్నీ మీకు పాజిటివ్ లక్షణాలు, అంటే ఎవరితో పనిచేయాలనేది, ఓకేనా? వాళ్ళ చాలా పనులు ఉంటాయి, ఖాళీ ఎవరు లేరు, అవునా కదా? అంత 100 పనులలో కూడా అన్ని పక్కన పెట్టి టాప్ ప్రయారిటీలో అంటే వెస్టీజ్ కోసం టైం ఇస్తారు, టైం మేనేజ్ చేస్తారు, ఓకేనా? The right people for you, the right persons for you. ఇవన్నీ చెక్ చేయండి, ఇవన్నీ పాజిటివ్ థింగ్స్ మీకు, అంటే ఎవరితో పనిచేయాలనేది, అవునా కదా? ఆ తర్వాత మంచిగా మీ టీంతో కావచ్చు, అప్లైన్తో కావచ్చు, మంచి రిలేషన్ మెయింటైన్ చేసేవాళ్ళు, మంచిగా రిలేషన్ మెయింటైన్ చేసేవాళ్ళు. ఆ రిలేషన్ సరిగ్గా మెయింటైన్ చేయకపోతే ఉపయోగపడదు, అవునా కదా? మీకు తెలిసిపోతుంది, మీ టీం లోపల 10 మంది లోపల తెలిసిపోతుంది మీకు ఎవరు ఎలాంటి వాడు అనేది. ఆ తర్వాత కార్డినల్ రూల్స్ ఉన్నాయి, గైడ్ లైన్స్ ఉన్నాయి, ఈ పక్కా ఫాలో అయ్యేటోళ్ళు 100% మీ టీంలో చాలా తొందరగా సక్సెస్ అయితే చూస్తారు అన్నట్టు. వాళ్ళు మీరు ఫుల్ టైం ఇవ్వచ్చు, వాళ్ళతో మీరు ఫుల్ పని చేయొచ్చు. ఓకే, ఒక లాస్ట్ మాట చెప్తా దీంట్లో ఒక లాస్ట్ మాట చెప్తాను. అప్పటి నుంచి ఏ పని చేసినా అక్కడ టార్గెట్ ఉంటుందా ఉండదా?
ఎస్, ఉంటుంది.
ఉంటుందా ఉండదా? అవునా కదా? ఏదో అక్కడ కూర్చొని పెట్టి పైసలు ఇస్తారా?
ఎవ్వరు.
ఎవరు ఇయ్యరు. ఏ పనిలో పోయినా పని చేసినాక డబ్బులు వస్తాయి, అవునా కదా? అదే వెస్టీజ్లో కూడా అంతే, వెస్టీజ్లో కూడా అంతే. ఒక కిరాణా షాప్ ఉందనుకోండి, అక్కడ ఒక 50,000 నెలకు రావాలంటే, 50 కాదు ఒక 10,000 రావాలంటే నెల మొత్తం మీద ఎంత బిజినెస్ కావాలి? నెల మొత్తం మీద ఒక 5,000 బిజినెస్ సేల్ చేస్తే నెలకు 10,000 వస్తాయా?
లక్ష. రావు.
రావా? పూర్తిగా 50,000 చేస్తే 10,000 వస్తాయా?
రావు.
రావు. ఎంత చేయాలా?
మినిమం లక్ష.
అంటే కనీసం 1 లక్ష బిజినెస్ చేస్తే 10,000 రావచ్చు, అవునా కదా? ఒక పర్సన్ జాబ్లో ఉన్నాడు, సేల్స్లో ఉన్నాడు, అవునా కదా? ఆయనకు 25,000 శాలరీ ఉంది, 25,000 శాలరీ ఉంది, ఓకేనా? ఆయన 10,000 కూడా సేల్ చేస్తే ఆయనకు వస్తుందా?
రాదు.
లక్ష చేసినా ఆయనకు 10,000 ఇవ్వరు. లక్ష చేసినా కిరాణా షాప్లో వస్తుందేమో, జాబ్లో మాత్రము లక్ష బిజినెస్ చేసినా కానీ 10,000 ఇవ్వడు. ఎంత చేయాలి సార్? 20 లక్షలు. 20 లక్షలు చేస్తే 10,000 వస్తాయంట మరి, అవునా కదా? సరే, ప్రతి దగ్గర ప్యాటర్న్ ఉంటుంది, ఒక టార్గెట్ ఉంటుంది, అది ఫుల్ఫిల్ చేస్తేనే ఒక శాలరీ అనేది కానీ ఇన్కమ్ అనేది ఫిక్స్ వస్తుంది అంటాం.
Yes.
అట్లా ఈ వెస్టీజ్ కూడా బిజినెస్సే, వెస్టీజ్ కూడా బిజినెస్సే. బిజినెస్ లో జరిగే ప్రతి కండిషన్ ఇక్కడ కూడా వర్తిస్తుంది. కొన్ని తేడాలు ఉన్నాయి. ఆ తేడా ఏంటంటే అక్కడేమో పెట్టుబడి పెట్టి చేయాలా, ఇక్కడ పెట్టుబడి లేకుండా చేయాలి.
Yes.
అక్కడ పెట్టుబడి చేసి పెట్టి చేయాలా, ఇక్కడ పెట్టుబడి లేకుండా చేయాలా. అక్కడ ఫుల్ టైం చేయాలా, ఇక్కడ పార్ట్ టైం చేసుకోవచ్చు. అక్కడ లైఫ్ టైం చేయాలా, ఇక్కడ కొన్ని రోజులు చేయాలా. ఇది మేజర్ తేడా, అవునా కదా? మరి ఆ కండిషన్స్ ఏంటి? ఈడ కూడా నువ్వు ఎన్ని మీటింగ్లు పోయినావు, ఎన్ని పుస్తకాలు చదివినావు, దానిపైన గౌతమ్ మళ్ళీ పైసలు ఇయ్యడు, అవునా కదా? నువ్వు చేసే పీవీ పైనే డబ్బులు వస్తాయి. Is it right? అంటే మీరు 1 lakh income కోసం చేయలేపారు కదా, ఎంతమంది చేయలేకపోయినారు? ఫుల్ ఎక్సర్సైజ్ ఇప్పుడు భోజనానికి మంచిగా ఎక్సర్సైజ్ అయిపోతుంది మీకు, అవునా కదా? అప్పుడు లేపుతా ఉండండి. దీనికోసం కండిషన్ అప్లై, ఆ కండిషన్ ని ఫాలో అవ్వడానికి అందరు రెడీ ఉన్నారా?
Yes.
ఇప్పుడు చేయలేపుతూనే ఉన్నాడు, రెడీ ఉన్నారా?
Yes.
Good. ఇప్పుడు నేను స్కాన్ చేసిన చాలా చేయలు చేసినాయి, ఇప్పుడు కొన్ని చూస్తే ఎంతమంది చేయలేపుతారు అనేది. దీనికోసం మీరు నెలకు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే నెలకి ఒక 500 PV ఎలా చేయాలో నేర్చుకోవాలి. ఎలా నెలకు 500 PV ఎలా చేయాలో నేర్చుకోవాలా. 500 PV అంటే క్యాష్లో మాట్లాడితే దాదాపుగా 15,000 టర్న్ ఓవర్. మీకు నెలకు 1,00,000 రూపాయల ఇన్కమ్ కోసం నెలకు 15,000 బిజినెస్ చేయడం కష్టమా ఈజీనా?
ఈజీ.
ఓకేనా? నాకు వినిపిస్తలేదు.
ఈజీ.
సరే, సింపుల్ చేయలేకపోయినా ఎంతమంది చేయలేకపోయారు కదా, నాకు లక్ష కాదని. ఎంతమంది 15,000 బిజినెస్ చేయడానికి నెలకి?